Praise the lord. ఈరోజు మనం ఉపవాస ప్రార్థన శక్తి గురించి మన బైబిల్ గ్రంథం ఏమని దేవుడు మనకు వివరిస్తూ ఉన్నాడో దాని గురించి మనం నేర్చుకుందాము. ఎందుకంటే ఉపవాస దినముల గురించి మొట్టమొదటిసారి అన్ని గ్రంథాల్లో కంటే బైబిల్ గ్రంథంలోనే ప్రత్యేకంగా రాయబడి ఉందన్నమాట. అది మొదట యూదులకు సంబంధించినది, ఆ తర్వాత అన్యులమైన మనకు కూడా అది వర్తించిందనమాట. బైబిల్ గ్రంథంలో ఉపవాసం ఉండి మీరు ప్రార్థించినప్పుడు మీరు శక్తి పొందెదరు అని ప్రభు చెప్పి ఉన్నాడు మనకి. అంతేగాని మనం ప్రార్థన చేసేటప్పుడు రహస్యముగా మన దేవుడితో మనం మాట్లాడుకోవాలన్నమాట. మాట్లాడుకోవటమే ప్రార్థన అన్నమాట. పిల్లలు, మీకు అర్థమయ్యిందా? అందుకని మనం ఉపవాసం ఉంటున్నామని, అక్క నేను ఉపవాసం ఉన్నా ఈరోజు, చెల్లి ఈరోజు నేను ఉపవాసం ఉన్నాను, తమ్ముడు ఈరోజు నేను ఉపవాసం ఉన్నాను అని మనం ఎవరికి పడితే వారికి ఎప్పుడూ కూడా మనం చెప్పకూడదు అనమాట. మన పరమ తండ్రికి మనకి మాత్రమే తెలియాల్సిన విషయం. అట్లాగనే మనం ఉపవాసం ఉన్నప్పుడు మన ముఖము వికారముగాను, ఎవరైనా చూసినప్పుడు మన పట్ల జాలిగా ఉండేటట్టుగా అట్లా మాత్రం మన ముఖం మనం పెట్టకూడదు అనమాట. ఏ రోజు నువ్వు ఎలా ఉంటావో ఆ రకముగానే ఉండాలి. కాకపోతే నీ పనులు కొన్ని వదులుకొని దేవుడితో ఎక్కువ సమయం నువ్వు గడపాలన్నమాట. ఎందుకంటే నువ్వు దేవుడితో ఎక్కువగా ఒంటరిగా సమయం గడిపినప్పుడే నీ స్థితి ఏమిటో నీకు దేవుడు బయలుపరుస్తాడు. నీలో ఏమైనా పాపములు ఉన్నట్టయితే వాటిని ఒప్పుకోవాల్సి వస్తే దేవుడు నీకు బయలుపరుస్తూ ఉంటాడనమాట. ఎంతోమంది ప్రవక్తలను ఉపవాస ప్రార్థన ద్వారా వారు ఎన్ని మేలులు పొందుకున్నారో మన బైబిల్ గ్రంథములో 66 పుస్తకాల్లోనూ మనం చూడగలం అన్నమాట. ఈరోజు మనం కొన్ని విషయాలు ఉపవాస ప్రార్థన గురించి నేర్చుకుందామా? సరేనా? ఓకే. ఫస్ట్ మనం మోషేని చూద్దాం. మోషే ఉపవాసం ఉన్నప్పుడు దేవుడు ధర్మశాస్త్రాన్నే ఇచ్చి ఉన్నాడు కదా. అట్లాగే మోషే యొక్క ముఖం అంట దేవుడు రూపం వల్లే మారిపోయిందంట. మనము కూడా ఉపవాసం ఉన్నప్పుడు మన పాత స్వభావాలన్నీ పోయి నూతనమైన హృదయం దేవుడు మీకు ఇచ్చేదనని చెప్పి ఉన్నాడు కదా. అలాగనే మన స్థితి కూడా ఆ విధముగా మారిద్ది అన్నమాట. అట్లాగే మనం చాలామందిని దేవుడు ఉపవాసంలో వారు ఏ విధంగా మేలు పొందుకొని ఉన్నారో రాసి ఉన్నాడనమాట. ఎస్తేరుని చూస్తాం. 3 దినములు ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు రాజశాసనాన్ని మార్చివేసి ఉందన్నమాట. ఎజ్రా, నెహెమ్యా వారు మందిరము కట్టేటప్పుడు వారు కొన్ని దినములు ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు అతి తక్కువ సమయంలో 52 దినముల్లో ఆ యొక్క మందిరము యెరూషలేము మరలా వారు కట్టబడతారనమాట. అట్లాగనే మనం ఇంకా పాత నిబంధనలు మనం చూసినట్టయితే యెఫ్తా కుమార్తె ఉంది. తన తండ్రి బలి ఇస్తాడని తెలిసినప్పుడు కొన్ని రోజులు 2 నెలలు నేను ప్రత్యేకంగా నా దేవుడితో గడిపి నాలో ఏమైనా దోషం ఉందేమో నన్ను నేను పరీక్షించుకొని ఆ తర్వాత బలికి వస్తాను అని తన తండ్రితో చెప్పిద్దనమాట. పిల్లలు, పాత నిబంధనలు ఇంకా ఎన్నెన్నో కార్యాలు ఉన్నాయి. ఉపవాసం వల్ల జరగని కార్యాలు వాళ్ళు జరిగేటట్టు చేసి ఉన్నారు. అట్లాగనే క్రొత్త నిబంధనలో యేసయ్య తన శిష్యులతో ఉన్నప్పుడు అక్కడ ఉన్న పరిసయ్యులు, సద్దూకయ్యులు వచ్చి, నీ శిష్యులు ఎప్పుడూ ఉపవాసం ఉండరా అని ఆయన్ని అడుగుతూ ఉండేవాళ్ళు అనమాట. అప్పుడు ఆయన అనేవాడు, పెండ్లి కుమారుడు వారితో ఉన్నప్పుడు, ఆ పెండ్లి విందులో వాళ్ళు ఉన్నప్పుడు వారు ఎప్పుడైనా ఉపవాసం ఉంటారా అని, వారికి ఒక దినము వచ్చిద్ది, అప్పుడు వారు కూడా ఉపవాసం ఉంటారు అని దేవుడు వారికి చెప్తాడనమాట. అయితే గెత్సేమనే తోటలో దేవుడు ఎంతగా మన కొరకు ఆయన ప్రార్థించి ఉన్నాడు. అతని చెమటను రక్తముగా మారినంతగా దేవుడు మన కొరకు ప్రార్థించి ఉన్నాడనమాట. అట్లాగే పేతురు, యోహాను, యాకోబుని ఆ రూపాంతర కొండ మీదకి వెళ్ళినప్పుడు కొంత సమయము మీరు ఇక్కడ ప్రార్థించండి అని దేవుడు ఇంక కొంత దూరం వెళ్ళి ప్రార్థించినప్పుడు వారు శరీరపరంగా బలహీనంగా ఉన్నప్పుడు వారు ప్రార్థించలేరు అన్నమాట. కానీ ఎప్పుడైతే దేవుడు చనిపోయి మరలా మూడో దినమున లేచి 40 దినములు వారితో ఉంటాడు కదా. 40 దినములు వారితో ఉన్నప్పుడు వారు ఒకసారి పేతురైతే చలిమంట కాస్త, నీవు యేసయ్య శిష్యుడువా అంటే ఆయన ఎవరో నాకు తెలియదు అని ఆ చిన్నదానితో వారితో మాట్లాడతాడు కదా. అదే పేతురు ఆ మేడగదిలో 120 మంది కూర్చొని ఆ యెరూషలేము దేవుడు కదలవద్దు, మీరు ఆకాశం నుండి శక్తి పొందు వరకు మీరు ఇక్కడ ఉండండి అన్నప్పుడు ఆ మేడగదిలో 120 మంది కలిపి 10 దినములు వారు ఏ ఆహారము కూడా తీసుకోనకుండా దేవుడి శక్తి కొరకు వారు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు దేవుడు వారికి ఏక మనసు వచ్చిన తర్వాత ఏక ఆత్మను వారికి ఇస్తాడనమాట, వాక్శక్తిని ఇస్తాడు. అదే పేతురు యేసయ్య ఎవరో నాకు తెలియదు అన్నప్పుడు పేతురు ద్వారా దేవుడు ఎన్ని కార్యాలు జరిగించాడో తెలుసా? అనేక మంది అక్కడ ఉండి వారికి బోధిస్తూ ఉన్నప్పుడు ఎప్పుడైతే ఆ మేడగదిలో అతను పరిశుద్ధాత్మను పొందుకుంటాడో ఆ తర్వాత అతను బోధిస్తూ ఉండగా అక్కడ 14 వారు భాషల వారు ఉంటారంట. కానీ పేతురు ఒక్కడ అక్కడ నిలబడి మాట్లాడుతున్నప్పుడు వారి వారి భాషలో వారికి అర్థమైపోయేదంట పేతురుతో నుండి దేవుడు వారితో ఏం మాట్లాడబోతున్నాడో అని. ప్రతి విషయం వారు తెలుసుకున్నప్పుడు ఈయన మా భాష ఎట్లా వచ్చు, మా భాష ఎట్లా వచ్చు అని వారిలో ఒకరి ఒకరు ఒకరి ఒకరు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. కానీ దేవుడు గొప్ప కార్యం పేతురులో ఉండి అతను మాట్లాడినప్పుడు ఫస్ట్ 3000 మంది సంఘంలో చేర్చబడ్డారు. తర్వాత 5000 మందిని చేర్చబడి ఉన్నారు. అదే పేతురు ద్వారా దేవుడు ఏమని చెప్పి ఉన్నాడు తెలుసా? పరలోకపు తాళపు చేతులైతే మన పేతురు సహోదరుడికి ఇచ్చి ఉన్నాడు. మనం చూస్తున్నాం కదా. ఎందుకంటే మనం ఉపవాసంలో అంత శక్తి పొందుకోగలగమంట. మనకు ఈ లోకంలో ఉన్న వాటిపై మన మనసుని ఎప్పుడూ ఉంచుకోకుండా పరలోకంలో ఉన్న ఆయన వైపు మనం చూస్తూ మన ఆత్మలో రక్షణ కొరకు, మన ఆత్మకు స్వస్థత కొరకు, దాని విమోచన కొరకు మనం ఎల్లప్పుడూ గోజాడుతూ ఉండాలన్నమాట. మనం ఆ విధముగా మనం దేవుడితో ప్రార్థన చేస్తూ ఉండాలి, ఉపవాసం ఉంటూ ఉండాలి. ఎప్పుడైతే మనం ఉపవాసం ఉండినప్పుడు మన శరీర క్రియలన్నీ లయమైపోతాయి అన్నమాట. ఆత్మలో దినదినము దినదినము మనం వర్ధిల్లుతూ ఉంటాము. నూతన ఉత్సాహం, నూతన ఆనందం, నూతన సంతోషంతో మనం ముందుకు సాగుతామన్నమాట. అట్లాగనే పేతురు ఒక సైడు ఉపవాసం ఉన్నప్పుడు మరొక పక్క కొర్నేలి ప్రార్థిస్తూ ఉంటాడనమాట. అతను ధర్మకార్యాలైతే దేవుడి సన్నిధికి చేరి అప్పుడు దేవుడు అతనితో చెప్తాడు, కొర్నేలి, నీ ధర్మకార్యాలు నా పరలోకమునకు చేరినయి. పలానా దగ్గర పేతురు ఉన్నాడు, అతను పిలిపించుకొని అతని మాటలు విను నువ్వు అని పేతురుకు చెప్తాడు. అప్పుడు నుంచి అనిలమైన మన వైపు దేవుడు కృప, కనికరము, జాలి, దయ, ప్రేమ మన వైపు తిరిగి ఉందన్నమాట. మనం ఎంత ధన్యులమో కదా. అది ఆయన ప్రేమ పొందిన మనము ఎంత ధన్యమంటే అది మాటల్లో మనం వర్ణించలేమన్నమాట. ఆనాడు కొర్నేలి చేసిన ప్రార్థన ద్వారా దేవుడు మనకు కృపను అనుగ్రహించి ఉన్నాడు. మనకు ఆ నిత్య జీవాన్ని దేవుడు అనుగ్రహించి ఉన్నాడు అన్నమాట. అందుకని ఎప్పుడైతే పేతురు వెళ్ళినప్పుడు తను తన ఇంటి వారు అందరూ కూడా రక్షణ లేకుండానే ముందు పరిశుద్ధాత్మను పొందుకుంటారు. ఎందుకంటే వారి హృదయాలు అంతగా దేవుడికి ఇచ్చివేశారు కాబట్టి. పిల్లలు, మీరు కూడా దాని విషయాలు గమనిస్తారా? అట్లాగనే దేవుడి పిల్లల్ని దూషించి అవమానపరచాలి వారిని అని ఎంతో కక్షగా తిరుగుతున్న సౌలునైతే దేవుడు దమస్కు మార్గంలో దర్శించి అతని జీవితాన్నే మార్చివేసి పౌలుగా నిలబెట్టి ఉన్నాడు. పౌలు ఎన్ని శ్రమలు, ఎన్ని నిందలు, అవమానాలు పొంది ఉన్నాడు తెలుసా? ఎన్ని దెబ్బలు అతను తిని ఉన్నాడు. అనేక సార్లు సముద్రంలో పడవల చేత, అక్కడ దొంగల చేత కూడా అతను దోచబడి ఒంటరిగా నిలిచినప్పుడు కూడా పౌలు ఏ రోజున కూడా భయపడలేదన్నమాట. ఎందుకంటే దేవుడు తనకు తోడై ఉన్నాడని తెలుసు కాబట్టి. కొన్ని ఇంకా విషయాలు మనం చాలా నేర్చుకుందామా? ఆ దమస్కు మార్గంలో దేవుణ్ణి కలుసుకున్నప్పుడు అతని కళ్ళు సరిగ్గా కనపడనప్పుడు 3 దినములు ఉపవాసం ఉండి ప్రార్థిస్తూ ఉంటాడనమాట. అప్పుడు కూడా దేవుడు తన ప్రవక్తని పంపించి ఆ కళ్ళను స్వస్థపరుస్తాడు. అవి ఇంకను కూడా పుసులు కారతా, నీళ్లు కారతా ఉన్నప్పుడు దేవుడైతే పౌలు, నా కృప నీకు చాలును అని చెప్తాడనమాట. అట్లాగే ఎంతోమంది బైబిల్లో మన ప్రవక్తలను చూడగలుగుతాము. సంఘకాలాల్లో మొదటి ప్రవక్తగా మనం పౌలును చూస్తాం. అదే ఈ కాలపు ప్రవక్తగా మన సహోదరుడైన విలియం మ్యారియన్ బ్రెన్హామ్ గారిని మనం చూడగలుగుతామన్నమాట. ఈ వీరి ఇద్దరి ద్వారా దేవుడు అనేకమైన అద్భుత కార్యాలు జరిగించుకున్నారు. వీరి ద్వారానే కాదు, ఆయన శిష్యుల ద్వారా ఈ రోజున ప్రపంచం మొత్తము కూడా దేవుని గురించి సువార్త వెళ్ళి ఉందంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దేశానికి వెళ్ళి వారి యొక్క పరిచర్య చేసి ఉన్నారనమాట. అట్లాగనే మన దేశానికి కూడా తోమా వచ్చి ఉన్నాడు మద్రాసులో కదా. అట్లాగే పిల్లలు, మీరు కూడా అనేక దినములు దేవుడి గురించి వింటూ ఉన్నారు కదా. మీరేం నేర్చుకున్నారు? ఉపవాస ప్రార్థన గురించి మీరు విన్నప్పుడు మీ హృదయంలో ఆయనకి ఇవ్వాలి అన్న ప్రేరేపణ మీకు వచ్చి ఉంటే మీ మనసు మార్చుకొని మీ హృదయం దేవునికి ఇచ్చి వారానికి ఒక్క దినమైన మనము ఓన్లీ మంచినీళ్ళు ఫాస్టింగ్తో ఉండి మన ఆరోగ్యానికి కూడా అది ఎంతో మేలు చేసిద్ది అన్నమాట. మన ఆత్మకు కూడా అనేక విషయాలు దేవుడితో మనం ఎలా ఉండాలి, ఈ లోకంలో మనం ఎలా ఉండాలి, దేని నుంచి మనము దూరముగా తప్పిపోవాలి, వేటి విషయాల్లో మనము దూరముగా ఉండాలి, ఏది మంచి ఏది చెడు అన్న విషయాలు మనకు తెలియాలంటే మనము దేవుడితో అంటుకట్టబడాలన్నమాట. అది ఓన్లీ ప్రార్థన ద్వారానే జరిగిద్ది. అది మనం వేషధారుల వలె అందరూ మన ప్రార్థనలు వినాలి అని గట్టి గట్టిగా గట్టి గట్టిగా అరిసి మనం ప్రార్థించకూడదు. అన్న ఏ విధంగా ప్రార్థించింది? తన ఆత్మలో మూలిగిందనమాట. అట్లాగనే మనము ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడితో గోజాడుతూ ఉండాలి. ఎందుకంటే రాత్రంతయు కూడా యాకోబు దేవుడితో పెనుగులాడాడు కదా. అట్లాగనే మీరు కూడా ప్రార్థనలో ఎల్లప్పుడూ కూడా మెలకువ కలిగి మీరు ప్రార్థించండి. వారానికి ఒకరోజైనా ఉపవాసం ఉండండి. అది మనకు దేవుడు సూచించి ఉన్నాడు గనక మనము దాన్ని పాటిద్దాము. మనం అది ప్రార్థనగా చెప్పి ఉన్నాడు కాబట్టి, ఆయన ఆజ్ఞలో అది కూడా ఒకటే అయ్యి ఉంది కాబట్టి, మనం ఉపవాసం ఉన్నప్పుడు ఇతరుల వలె మనం వేషధారులుగా ఉండవద్దు. మనం దేవుడికి ఇష్టకరముగా ఈ భూమి మీద జీవించి మనం ప్రార్థిద్దాము. ప్రార్థించి మన ఆత్మను వర్ధిలింప చేసుకుందాము. మన ఆత్మ స్వస్థత కొరకు మనం ప్రార్థిద్దాం. మనం ఎప్పుడైతే మన ఆత్మ స్వస్థత వచ్చిందో మరి ఎన్నడూ కూడా మనం వెనక్కి జారమన్నమాట. ఎందుకంటే దేవుడు ప్రేమతో మన హృదయములు ఆ రకంగా నింపబడతాయి అన్నమాట. ఈ లోకం వాటి వైపు మన మనసును ఉంచక పైనున్న వాటిపై మన మనసును ఎల్లప్పుడూ ఉంచి మనం ఆ రకంగా ప్రార్థిద్దాము. పిల్లలు, ఈ సారాంశం మీకు అర్థమయ్యిందా? ఉపవాస ప్రార్థన ఏంటో మీరు నేర్చుకున్నారా? నేర్చుకుంటే మీకు అర్థమయ్యిందా? అర్థమయ్యి మీరు దాని ప్రకారంగా జీవించండి, దాని ప్రకారంగా మీరు పాటించండి, దాని ప్రకారంగా మీరు ఎల్లప్పుడూ ప్రార్థించేవారిగా మీరు ఉండండి. రోదన చేయండి. ఎందుకంటే యిర్మీయా కూడా చెప్పి ఉన్నాడు, మీరు రోదన కలిగిన స్త్రీలను కనుగొనండి అన్నాడు. మీ బిడ్డలకు రోదన కలిగి నేర్పించండి అన్నాడు. అంటే ఆ రోదన అంటే ఏదో కాదు, ప్రార్థన అన్నమాట. దేవుడితో మనం ఐక్యమయ్యే వరకు అతని మనసు మన మనసు ఏకాత్మ వచ్చేలాగున మనం ప్రార్థించాలి. పిల్లలు, అర్థమయ్యిందా? దీనివల్ల మీరు ఏం నేర్చుకున్నారు? ప్రార్థించటం గొప్ప గొప్ప కార్యాలు మన ఆత్మ ఫలములు మనం ఫలించలాగున మనం ప్రార్థించదముగాక. అర్థమయ్యిందా? గాడ్ బ్లెస్ you పిల్లలు. మీకు గనక నేను చెప్పిన విధానం నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే విషయాల్లో కొన్ని మీకు తప్పులు ఉండవచ్చు, నన్ను క్షమించండి. ఇంకను నా కొరకు మీరు ప్రార్థించమని నేను వేడుకుంటున్నాను. నా కొరకు మీరు ప్రార్థించండి, మీ కొరకు నేను ప్రార్థిస్తాను. మనం ఒకరి కొరకు ఒకరు ప్రార్థించుకున్నప్పుడు మనం మన మధ్యన గొప్ప కార్యాలు, మన ఆత్మ మనకు రక్షించబడిద్ది అనమాట. అది దేవుడి కృప ద్వారానే మనకు అనుగ్రహించబడి ఉంది. మనం ఒకరి కొరకు ఎల్లప్పుడూ ప్రార్థించుకుందాము. సరేనా? అర్థమయ్యిందా? God bless you all of you. God bless you పిల్లలు. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.